శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామభద్ర రామ రామచంద్ర రామభద్ర. రామచంద్రుడి గురించి దేవతలందరూ చూశారట రాముడి జనన కాలం, ఒక చంద్రుడు చూడలేదట. అయ్యో దేవతలందరూ చూశారు రాముడి జనన కాలాన్ని, నేను చూడలేకపోయాను, నేను చూడలేకపోయాను, నేను చూడలేకపోయాను విపరీతమైన మనసులో బాధపడేవాడట చంద్రుడు. ఎందుకు నీకంత బాధ, అంత బాధపడకు, నా పేరు చివరి నీ పేరు తగిలించుకుంటాను అంటున్నాడు రాముడు. రాము కరుణామయుడు. రాముడెవరు? కరుణామయుడు. ఎందుకంత బాధపడతావు? నా జనన కాలాన్ని చూడలేదని నువ్వు ఇంత బాధపడుతున్నావు ఎందుకు? నా పేరుతో పాటు నీ పేరు కూడా వచ్చేస్తుంది, అంచేత నా పేరు పక్కన నీ పేరు తగిలించుకుంటాను, రాముడు రామచంద్రుడు అవుతాడని. రామభద్ర రామ రామచంద్ర. ఇది శివుడు పార్వతుడు చెప్తాడు. ఏమనంటే మీరు 1000 నామాలు, విష్ణు సహస్రనామాలు 1000 నామాలు చదివే బదులు ఒక్కసారి శ్రీరామ అంటే చాలు, అంత ఫలితం అంత పుణ్యం వచ్చేస్తున్నాను. సహస్రనామ తత్తుల్యం, సహస్రనామాలు పారాయణం చేసినంత ఫలితం వస్తుంది పార్వతి అని శివుడు పార్వతుడు చెప్తాడు. రామనామం అంత బలమైనది, నేను అదే స్మరించుకుంటున్నాను, నువ్వు అదే స్మరించుకుంటున్నావు. పార్వతితో చెప్తాడు, నేను అదే స్మరించుకుంటున్నాను, పార్వతి నువ్వే అదే స్మరించు. నీ హృదయంలో ఉన్నవాడు ఆయనే, నా హృదయంలో ఉన్నవాడు ఆయన. నువ్వు ఆయన్నే తలపెట్టుకుంటున్నావు, నేను ఆయన్నే తలపెట్టుకుంటున్నాను. ఇక రామనామం సామాన్యం అనుకుంటున్నామేమో, సహస్రనామాలతోటి సమానం. 1000 పేర్లు చదివితే ఎంత ఫలితం వస్తుందో, ఒక రామనామం చేస్తే అంత ఫలితం వస్తుంది పార్వతి ఉమా. రేపు పట్టాభిషేకం అని చెప్పినప్పుడు, దశరథ చెప్పినప్పుడు ఆ ఫేస్ ఎలా ఉందో, నీకు రేపు పట్టాభిషేకం లేదు సరిగదా, అరణ్యవాసం నువ్వు చేయాలని కైకి చెప్పినప్పుడు కూడా ఫేసు వాడు రాముడు. రామచంద్రమూర్తి అరణ్యవాసం వచ్చినప్పుడు అవకాశాలను ఉపయోగించుకునేవాడు. అక్కడ ఎవరైనా మహర్షులు ఉన్నారు, ఇక్కడ యోగులు ఉన్నారు, పెద్దలు ఉన్నారంటే వారి దర్శనానికి వెళ్ళేవాడు. ఈయన స్వయంగా పరమాత్మ అయినప్పుడు ఇప్పుడు కూడా మనం సత్పురుషుల్ని, సహృదయమైన వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. దానివల్ల లాభం పొందుతూ ఉంటాం, మనకేం నష్టం ఉండదు. మనం దేన్నైతే పోగొట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని మర్చిపోవాలి. రాముడిలాగా జీవించేవాడికి అహంభావన తనంతరదే
అది చాలా చెప్పాడండి. అది రాముడు మనల్ని ఆకర్షించడం లేదంటే ఎవరో భద్రాచలం రామదర్శి గారు దర్శనం ఇచ్చారు మనకి, అలాగ అనుకోకండి మీరు. రాముడు హృదయం ఎంత పవిత్రమైందో మీ హృదయం ఎంత పవిత్రమైతే ఆయన హృదయాన్ని మీకు చోటు ఇచ్చి తీరుతాడు, ప్లేస్ ఇచ్చి తీరుతాడు అన్నాడు త్యాగరాజు. ఆయన ఆకర్షించి ఆకర్షించి తీరుతాడు అన్నాడు.
రాముడు ఉన్నాడు, అందరు జీవకు అందరు జీవ ఆత్మారాముడు. నాది బాహ్య జీవితం జీవించడానికి ఐడియల్ ఏమో దశరథ కుమారుడు రాముడైతే నేను తెలుసుకోవాల్సిన రాముడు ఆత్మారాముడు అనేవారు బాపు.
దశరథ కుమారుడు రాముడు వీడికి ఆదర్శం. అదెవరు? అది కానీ నేను తెలుసుకునే రాముడు దశరథ కుమారుడు రాముడు కాదు, ఆత్మారాముడు. ఆ రాముడు ఈ రాముడి దగ్గరికి పంపాలి కదా, అప్పుడు కదా జీవిత యాత్ర పూర్తయింది. ఆ రాముడిని ఆదర్శంగా తీసుకుని మనం జీవిస్తే మనం ఆత్మారాముడి దగ్గరికి వెళతాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.